హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు. మేమైతే కనుక పదిహేను కిలోమీటర్లు ముందుగానే చేరుకున్నాం కదా నైటు. ఉదయం అయితే అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు ఉన్నదంట నర్మదా నది. ఇక్కడ చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అలాగే నర్మదా నది ఎంతో స్వచ్ఛంగా ఇక్కడ నీళ్ళు ప్రవహిస్తుంది అన్నారు. చాలామంది ఇక్కడ కూడా వస్తారు అంటే మేమైతే సరే ఇక్కడ నర్మదా నదికి వెళ్ళి స్నానాలు చేసిన తర్వాతే ఓంకారేశ్వరం వెళ్దామని నిశ్చయించుకున్నాము. మేమైతే ఇక్కడ నర్మదా నదికి స్టార్టింగ్ వస్తులోకే చూడండి చాలా పెద్దది ఉంది. ఓ పక్క నుంచి వంతెన, ఓ పక్క నుంచి డ్యామ్ కూడా ఉంది. నీళ్ళైతే కనుక చాలా స్వచ్ఛంగా ఉంది. సూర్యనామూర్తి ఇక్కడ ఉదయించడం చూసి చాలా అంటే చాలా బాగుంది. చూడడానికి కూడా చాలా కనుల విందుగా ఉంది. దా అందులో కన్నా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తెలుగు పండితులు వేద మంత్రాలతో ఎక్కడా చేయని విధంగా సంకల్పం చేయడం చాలా విశిష్టమైన విషయం. మేము ఇదేంటి ఇలా కూడా సంకల్పం చెప్తారా, ఇంత సంకల్పంలో కూడా ఇంత గొప్ప మంత్రాలు ఉన్నాయా, ఇలా చేస్తారా, మేము ఇన్ని సంవత్సరాలు పుష్కరానికి వెళ్ళాం కానీ ఇలా చేయడం ఎప్పుడూ చూడలేదు అని మేము అనుకున్నాము. ఈలోగానే మాకు అదృష్టం కొలిది ఒక బ్రాహ్మణ వచ్చి, అమ్మ నేను చేస్తాను మీకు అని అన్నారు. ఈయన వాళ్ళతోనే వచ్చారు. వాళ్ళు ఏ ఊరు వెళ్ళినా కూడా వాళ్ళు బ్రాహ్మణులు కూడా తీసుకువెళ్తారంట. ప్రతి పుష్కరానికి ఇంతలాగే వేద మంత్రాలతో పూజలు చేయించడమే కాకుండా సూర్యనారాయణమూర్తికి ఆర్ఘ్యం, అన్ని దేవతలకి ఆర్ఘ్యం వదిలిపెట్టడమే కాకుండా వాళ్ళతో దీపారాధన చేసేటప్పుడు కూడా వేద మంత్రాలు చదవడం చాలా అంటే కనుల విందుకి చాలా ఆశ్చర్యం కలిగింది. అలాగే ఇక్కడ నర్మదా నది లోపల శివలింగాలు, పార్థివ శివలింగాలు, అలాగే శివలింగాన్ని చూసారా, నర్మదా నదిలోనే ఉన్నది. ఇంత లోపలికున్నా సరే మనకి పైకి ఎంత బాగా కనిపిస్తుందో. మేమైతే వేద మంత్రాలతో మాకు కూడా చెయ్యండి అంటే ఆయన అలాగైనా మాకు కూడా పూజ అయితే మొదలుపెట్టారు. మీరే చూడండి ఆయన వేద మంత్రాలు ఎంత గొప్పగా చదువుతున్నారు. ఈ నదిలోకి దిగే ముందు మా చేత బయట ఉన్న మట్టిని నదిలో వేయించి మంత్రాలు చెప్పించి గోత్రాలు చెప్పించిన తర్వాత మా ఈ పుష్కర స్థానం మొదలు పెడుతున్నారు ఆయన సంకల్పం. మీరు వినండి.
శ్రీమదాది నారాయణస్య అచిన్ అమ్మా నెత్తి మీద నీళ్ళు నింపుకుంటారు. శ్రీమదాది నారాయణస్య అచింత్య పరిమితి శక్త్య లోకమధ్యే వేదశాస్త్ర ప్రణామనువండితే ఐరావత పుండరీక వామన కుముద అంజన పుష్పదంత సార్వభౌమ పౌండ్ర కురీంద్రాంధ్ర కోణ త్రిశోన్న కురుకు ఆంధార విదర్భ విదేహ బాహ్లంకర బర్బర కేకయ కోశల కుంతల కిరాతక కౌరసేన దేవిజల ఉత్కర మధుమిపాల విద్యుద్రవతే జంబూ ప్లక్ష కాష్మకౌశంక పుష్కరాక్ష సమద్వీప ద్వీపతే యంత్రద్వీప కుశద్వీప తామ్రకాబ్దీనాగ సామాబ్దీరకండే ప్రత్యేకం సహస్రకోటి వినివిష్యతే దండకారణ్య కామ్యకారణ్య చంపకారణ్య గ్రహారణ్య విద్యారణ్య సాక్షారణ్య నైమిషారణ్య సాయారణ్య బదరికారణ్య దేవతారణ్య దృష్ట్యా ప్రతిష్ఠితే భాగీరథి గోదావరి నర్మది యమున సరస్వతి పుణ్య కృష్ణవేణి భీమరథి తుంగభద్ర కావేరి కృతమాల తామ్రవర్ణి మలాపహారి వశిష్ట ప్రజ్వల ఫల్గుని చంద్రిక కాశ్యప సర్వో సర్వాభ సర్వగత పుణ్యనదీ ప్రవృతే హేమసతి బహుళ.
అన్ని కవర్తో నీళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. కవర్కి సిల్లెత్తి.
విన్నారు కదా ఎంత గొప్ప వేద మంత్రాలతో సంకల్పం చెప్పారో. మేము ఎప్పుడూ కూడా ఏ పుష్కరానికి ఇంత గొప్పగా సంకల్పం చెప్పలేదు, మేము చేయించుకోలేదు. కానీ నర్మదా నది దగ్గర మాకు స్థానానికి ఎంత గొప్పగా వేద మంత్రాలతో మా పుష్కర స్థానం జరిగింది అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. నమ్మలేనంత మాకు ఇదిగా ఉంది. అలాగే నర్మదా నదిలో మా వాళ్ళు చీర, జాకెట్, పళ్ళు శక్తి కొలిది ఆ తల్లికి సమర్పించుకుంటున్నారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఎంతో బాగా జరిగింది నర్మదా నది పుష్కర స్థానం. అలాగే అన్ని నదుల కన్నా ఈ యొక్క నర్మదా నది పురాణాల నుంచి చ పేర్కొనబడింది. ఏమిటి అంటే అన్ని నదులు స్నానం చేస్తే పుణ్యఫలం వస్తుందంట, పాపాలు హరిస్తాయంట. కానీ నర్మదా నది పేరు చెప్పితేనే ఆ యొక్క పుణ్యఫలం పాపాలు హరిసిపోతాయంట. అలాగే వేరే నదుల్లో స్నానం చేస్తే ఒక్కరోజు ఐదు రోజులు మాత్రమే మన పాపాలు పోతాయంట. కానీ నర్మదా నది స్నానం చేస్తే ఈ జ ఇక అంటే కిత జన్మలో చేసిన పాపాలను హరిస్తాయి అని అంటారు ఇక్కడ స్థల పురాణం. అలాగే ఈ నర్మదా నది లోపల మీరు చూస్తున్నారు కదా శివలింగాలు ఎంత లోపల ఉన్నాయో. అలాగే ఇక్కడ పార్థివ శివలింగాలు, అలాగే ఎన్నో శివాలయాలకి ఇక్కడి నుంచే శివలింగాలు వెళ్తాయంట. చాలా గొప్పగా ఉంది కదండి నర్మదా నది గురించి. నర్మదా నది గురించి ఇంకా చాలాదే ఉంది. మనం అవన్నీ చెప్పుకుంటూ పోతే మనకి ఒక హాఫ్ అన్ అవర్ కాదు కదా, ఒక రోజే పడుతుంది. అంత గొప్ప విశిష్టమైనది నర్మదా నది. మనం ఇక్కడైతే రెడీ అయిపోయాము. మా నాన్నగారు వాళ్ళైతే పిండ ప్రదానాలు చేస్తున్నారు. మా వాళ్ళైతే దీపారాధన చేసుకుంటున్నారు. మా అబ్బాయి అయితే కనుక రెడీ అయిపోయి ఫోన్ అట్టుకుని కూర్చున్నాడు. తర్వాత మా అమ్మాలతో దీపారాధన చేసి ఈ నర్మదా నదికి సమర్పించుకుంటున్నాడు మా అబ్బాయి. ఎందుకంటే నాకు వాడు చేస్తేనే నాకు ఇష్టం, అందుకని నేనైతే లాస్ట్లో చేసుకుంటాను అనుకున్నాను. మా అబ్బాయి అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, శివలింగాలు చూడండి లోపల ఉన్నాయి, కనిపిస్తున్నాయి చూసారు కదా. ఎంత లోపడున్నా సరే పైకి కనిపిస్తున్నాయి, అంత స్వచ్ఛమైన నర్మదా నీళ్ళండి. మనం ఇక్కడి నుంచి అయితే కనుక డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి రెడీ అయిపోయి మనం బయలుదేరి వెళ్ళిపోతాం ఓంకారేశ్వరం. మాకు రాజమండ్రి నుంచి మేము ఏసీ ట్రైన్లో వచ్చాము. ఆ తర్వాత భోపాల్లో దిగి భోపాల్ నుంచి మళ్ళీ మేము వెహికల్ ఎక్కలేదు, కావాలని ట్రైన్కే వచ్చాము. భోపాల్ నుంచి మళ్ళీ మేము నార్మల్ ట్రైన్లో వచ్చాము, అంటే నార్మల్ రిజర్వేషన్ దాంట్లోని, ఎందుకంటే ఐదు గంటలే కాబట్టి నార్మల్ రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. అలాగే ఉజ్జయిన్ నుంచి అయితే మాకు వెహికల్ అయితే రావడం జరిగింది. ఉజ్జయిని స్టార్ట్ అయ్యి మీకు అన్ని వీడియోస్ పెట్టాను కదా. ఉజ్జయిన్ మహాకాళేశ్వర దేవాలయం దగ్గర నుంచి హరిసిద్ధి మాత దేవాలయం దగ్గర నుంచి అన్ని దేవాలయాలు చూసాము. ఆ వీడియో అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, లింక్ షేర్ చేస్తాను, మీరైతే కనుక ఒకసారి చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. అలాగే మేము దారిలో ఎక్కడ రూములు తీసుకున్నా రూములకి ఎంత ఖర్చు అయింది మీకు ఎప్పటికప్పుడు ప్రతి వీడియోలో పెట్టడం జరిగింది, రూములు కూడా చూపించడం జరిగింది. ఇంకా టిఫిన్ విషయంకి వస్తారా, మార్నింగ్ ఎక్కడ తిన్నా సరే మేము ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మాత్రమే అయ్యేది టిఫిన్కి. మధ్యాహ్నం భోజనం అయితే కనుక పెరుగు ప్రత్యేకించి కొనుక్కోవాల్సి వచ్చేది ముప్పై రూపాయలు, కాకపోతే ఎక్కువ ఇచ్చేవాడు, బాగుండేది. అలాగే రొట్టెలు అయితే పదిహేను రూపాయలు, రైస్ అయితే కనుక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అలాగా. కూరలు వచ్చి ఎనభై తొంభై నూట పది నూట యాభై. అలాగే మాకు ఈ ఖర్చులు ఇలా ఉండేవి. ఇవి కాకుండా మేము వెహికల్ ఖర్చు, అలాగే రూమ్ ఖర్చు, చిన్న చిన్న ఆటోలు ఎక్కినవి, కొంతమంది వాటర్ బాటిల్స్ మేము కొంతమంది అయితే కొనుక్కున్నాము. ఎప్పటికప్పుడు వాటర్ బాటిల్స్ ఎండలో ఎక్కువగా ఉండే కాబట్టి తెగ కొనుక్కున్నాము మేము వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్, అలాగే కర్డ్, ఇలాగా రాత్రికి మళ్ళీ టిఫిన్ కానీ భోజనం కానీ, ఇలా ఖర్చులన్నీ కూడా మాకు ఏసీ ట్రైన్లు వెళ్ళి రాను పోను తత్కాలు అన్నీ కలిపి మనిషికి పదమూడు వేలు అయ్యిందండి మొత్తం టూర్ అంతా కలిపి. ఎవరైతే కొంచెం రైస్ గట్రా తినని వాళ్ళు, అలాగే వాటర్ బాటిల్ గట్రా తీసుకున్న వాళ్ళు, కొంచెం లగ్జరీగా డబ్బులు ఖర్చు పెట్టని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే గనక పదివేల రూపాయలు మాత్రమే అయ్యిందండి. పన్నెండు వేలు కూడా కాదు, పదివేల రూపాయలు మాత్రమే అయింది. నార్మల్ రిజర్వేషన్స్, ఇంక ఏసీ కాకుండా ఓన్లీ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళకైతే పదివేల రూపాయలు మాత్రమే అయ్యింది. మొత్తం ఖర్చు మాకు పదివేల రూపాయలు అయింది. మేము మాకైతే కనుక మా ఫ్యామిలీకి అయితే కనుక పదమూడు వేలు అయ్యింది. మా అబ్బాయిది ఖర్చు ఒక్కడిది వదిలేస్తేనే.
మనమైతే మన వెహికల్ అయితే ఓంకారేశ్వరం రీచ్ అయిపోయింది. అక్కడి నుంచి మనకి పార్కింగ్ నుంచి మనం మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. మేము రాను పోను రెండు మాట్లాడుకున్నాము ఆటోకి. ఆటోకి రాను పోను మనిషికి వంద రూపాయలండి. మమ్మల్ని డైరెక్ట్ ఓంకారేశ్వరం తీసుకొచ్చారు మమలేశ్వరం సైడ్ నుంచి. రూట్ పోలేదని మళ్ళీ ఆ ముక్క నుంచి మళ్ళీ ఇంకొక ఆటో ఎక్కించి ఓంకారేశ్వరం తీసుకొచ్చాక మీరు చూస్తున్నారు కదా, జనం అయితే లేరు అని మాత్రం అనుకోకండి, చాలా ఎక్కువ మందే ఉన్నారు. మేము ఓంకారేశ్వరం వచ్చాక ఇక్కడ చూడండి బ్రిడ్జి పైన, బ్రిడ్జి కింద నుంచి కూడా ఈ బోట్లు వెళ్తున్నాయి కదా, బోట్లో కూడా వెళ్ళొచ్చు. కాకపోతే కింద బిల్డింగ్ చూస్తున్నారు కదా, కింద నుంచి పై వరకు ఎక్కాలి. అలాగే బోర్డు మళ్ళీ ఎక్క పైనుంచి కిందకు వచ్చి ఎక్కాలి. మేము అందుకని మేము బోట్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే మాలో కొంతమంది ఆ కింద నుంచి అంత దూరం అయితే నడలేరు. పైన బ్రిడ్జి మీద నుంచి అయితే షార్ట్ కట్, అలాగే తక్కువ దూరం ఉన్నది. మేమైతే కనుక మూడు వందల రూపాయల టికెట్లు తీసుకున్నాము. మేము తీసుకున్న ఒక పావు గంటకే క్లోజ్ చేసేయడం జరిగింది. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు లైన్లోకి, అంటే నేను లైన్లో చూపించలేకపోయాను, ఎందుకంటే ఫోన్ ఎవరైనా తీసుకుంటారేమో అని. చాలా గొడవలు కొట్టేసుకోవడం జరిగింది. ఎందుకంటే టికెట్లు తీసుకోలేని వాళ్ళు కూడా మూడు వందల రూపాయల లైన్లో నుంచుని పోయి మేము వెళ్ళిపోతాం, మా వాళ్ళు వెళ్ళిపోయారు, మేము వెళ్ళాలి అనే అంట్లోకి అక్కడున్న అధికారులు వెళ్ళనిచ్చేవారు కాదు. దాంతో తోసులాట గొడవలు జరగడంతో మా తర్వాత రెండు రోజులైతే కనుక మూడు వందల రూపాయల టికెట్లు ఆపివేశారు. మొత్తానికి మాకైతే ఓంకారేశ్వరం దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. అయితే ముట్టుకోనివ్వడం లేదు, అద్దం బయట నుంచే చూపించడం జరిగింది. ఓంకారేశ్వరం దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇక్కడి నుంచి మళ్ళీ మమలేశ్వరం, మమలేశ్వరానికి మనం బయట ఆటో ఉంది. ఇది దర్శనానికి వెళ్ళే రూట్ అండి. మీరు చూస్తున్నారు కదా, మనం నర్మదా నదిని చూస్తూ మనసులో తలుచుకుంటూ ఆ పరమేశ్వరుని అనుగ్రహం కోసం మనం అయితే వెళ్ళడం జరుగుతుంది. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఎంతో గొప్పగా అయితే మాకైతే దర్శనం జరిగింది. అస్సలు అనుకోలేదు. మాకైతే కనుక రెండు గంటలు పట్టిందండి దర్శనానికి. మూడు వందల రూపాయల టికెట్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ దేవుళ్ళు చిత్రపటాలు ఉన్నాయి. దీని పక్కనే పరమేశ్వరుని రాత్రి పవలింపు సేవ జరిగే ప్లేస్ అండి. ఇంకోటి అబ్బాయి వెనకాల నేను పూర్తిగా చూపించలేకపోయాను. బయటకు వచ్చాక అప్పుడు గుర్తొచ్చింది, ఎందుకంటే అందరూ వెళ్ళిపోతున్నారని మేము వెళ్ళిపోయాం.
మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఓంకారేశ్వరం బయటికి మనం ఎక్కడైతే మళ్ళీ ఎక్కామో అక్కడికే మళ్ళీ మనం ఆటో దగ్గరికి బయలుదేరి వెళ్తున్నాము. మళ్ళీ ఇదే దారి మార్గంలోని ఇక్కడ ఫ్రీ భోజనం కూడా పెట్టారండి మన తెలుగు వారి కోసం. అయితే మాలో కొంతమంది ముందుగానే వెళ్ళి ఫ్రీ భోజనం అయితే చేశారు. మేమైతే కనుక ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ కొంచెం స్లోగా అయితే రావడం జరిగింది. బోట్లు చూస్తున్నారు కదా, మాకైతే షికారు చేయాలని ఉంది కానీ మళ్ళీ కిందకి వెళ్ళి అటు సైడ్ వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ రావాలి, మళ్ళీ పైకంటూ ఎక్కాలి, టైం కూడా సరిపోదని చెప్పి మేమైతే బోటింగ్ చేయడానికి అయితే వెళ్ళలేదు. కానీ ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ బోటింగ్ అయితే చేస్తాము మేము. అలాగే ఇక్కడ ఓంకారేశ్వరం ఇంకొక ప్రత్యేకత ఉందండి. ఓంకారేశ్వరం మమలేశ్వరం బ్రిడ్జి అవతల ఓంకారేశ్వరం, బ్రిడ్జి అవతల మమలేశ్వరం. మమలే పైనుంచి చూస్తే కనుక ఈ రెండు దేవాలయము ఓం ఆకారంలో ఉంటుందంటండి. చాలా విశిష్టం కదండి ఓం ఆకారంలో. అలాగే మేము అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాము మమలేశ్వరం. మమలేశ్వరం శివాలయానికి చాలా జనం అయితే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే కనుక లైన్లో నుంచున్నాము. మాకు ఒక రెండున్నర గంటలు అయితే పట్టిందండి ఈ లైను. మేము పోన్లే దర్శనం రెండున్నర గంటల నుంచోవాలా అనుకున్నాము. ఇక్కడైతే కనుక వేరే టోకెన్ సిస్టమ్ గట్రా ఏమీ లేదు. అందరూ ఇంకొకటే లైన్ చూస్తున్నారు కదా, చాలామంది ఉన్నారు. నాలుగైదు లైన్లు అయితే ఇలా వరుసగా ఉన్నాయి. ఈ లైన్లో చాలామంది ఏం చెప్తున్నారంటే కొంతమంది ట్రావెల్స్ ద్వారా మోసపోయారని, అలాగే కొంతమంది ఏంటంటే మాకు ఇంకా ఓంకారేశ్వరుని దర్శనం అవ్వలేదండి, కనీసం ఈ మమలేశ్వరుని దర్శనం చేసుకుని మేము వెనక్కి వెళ్ళిపోతాము అని అంటున్నారు. ఎందుకంటే ఓంకారేశ్వరం చెప్పాను కదా, మూడు వందల రూపాయల టికెట్ల కోసం కొట్టుకున్నారని. టికెట్లు తీయని వాళ్ళు అది ఆఫ్ చేయడం వల్ల వీళ్ళెవరికి దర్శనాలు అవ్వలేదు. ఎందుకంటే నార్మల్ లైను ఐదు ఆరు గంటలు పడుతుంది. అందుకనే ఎవరికి దర్శనాలు చాలామందికి అవ్వలేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. మేము ఆ రెండు దర్శనాలు అన్నీ చేసుకున్న తర్వాత నైటు బయలుదేరి భోపాల్ దగ్గరలోకి రావడం జరిగింది. ఇక్కడైతే రెస్టారెంట్ కొత్తలోకి రాత్రి పదకొండున్నర అయిందండి. ఇక్కడ కొంచెం టిఫిను ఏమైనా ఉంటే కనుక లంచ్ భోజనం ఏమైనా ఉంటే తిందాం అనుకున్నాం. వెజ్ బిర్యానీ, వెజ్ నూడిల్స్ మేమైతే పురమాయించుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది, రేట్ కూడా నిజంగా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే ఈ రెస్టారెంట్ అంబియన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. మాకు ఈ మొత్తం ఖర్చు పదమూడేళ్ళు అయ్యింది అంటే ఎవ్వరు నమ్ముతలేదు. కానీ నేను ప్రతి రూపాయి రూపాయి రాస్తాను, ఎక్కడ ఏం ఖర్చు పెట్టాము, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, ఎవరు ఏ ఆటోకి ఇస్తున్నారు, ప్రతిదీ నేను రాయడం అయితే జరుగుతుంది. కాబట్టి నేను అంత కరెక్ట్గా అయితే చెప్పగలిగాను. కానీ ఇంత తక్కువ డబ్బుల్లో లగ్జరీగా వెళ్ళడం అయితే చాలా బాగుంది. అలాగే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.